కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చేరుకున్న చంద్రబాబు నాయుడు గారు ఇక కాసుకోండి అంటూ ప్రతి ఒక్క జనసేన అధినేతలు అలాగే టీడీపీ అధినేతలందరూ కూడా ప్రతిపక్ష పార్టీలకి సవాలు విసురుతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇక మనందరికీ తెలిసిందే, పవన్ కళ్యాణ్ గారిని అలాగే టీడీపీ పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ పార్టీ అధినేతలు ఎంతగా విమర్శలకు గుప్పించారో. అది మాత్రమే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కేవలం దత్తపుత్రుడని మాత్రమే, ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ పార్టీకి ఏదో అలా సపోర్ట్గా ఉండడానికి మాత్రమే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని నిర్మించారు. అంతే తప్పించి ఆ పార్టీని నిర్మించి ఆ పార్టీ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకి సహాయం చేయాలనేది మాత్రం అవాస్తవం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎప్పుడు కూడా టీడీపీ పార్టీ యొక్క చేరువలోనే ఉంటాడంటూ విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు వైసీపీ నేతలందరూ కూడా. అయితే మరి వారందరికీ కూడా సమాధానం చెప్పేలాగా ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు వీరిద్దరు కూడా వైసీపీ పార్టీకి కంగు తినే పని చేశారట. ఇక అదేంటంటే టీడీపీ పార్టీ అలాగే జనసేన పార్టీ పొత్తుకి రెడీ అయిపోయినట్లుగా సమాచారం. మరి ఇందుకోసమని పవన్ కళ్యాణ్ గారి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చినట్లుగా సమాచారం. మరి ఈ రెండు పార్టీలు కలిస్తే ఖచ్చితంగా టీడీపీ పార్టీ ఎంత అత్యున్నతమైన ప్లేస్కి వెళ్తుందో మనందరికీ కూడా తెలిసిందే. ఇక అప్పుడైతే ఖచ్చితంగా వైసీపీ పార్టీ అందరికీ కూడా హడలు రావాల్సిందే. ఏదైతేనేమి ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ వీరిద్దరు కూడా భేటీ అయ్యి ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీలందరికీ కూడా గుండెల్లో హడలు పుట్టిస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతానికైతే ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయి.